రైతులు పండించిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం మద్దతు ధరకు కొనుగోలు చేస్తుందని ఎంపీఓ నరేందర్ రెడ్డి, ఏపీఎం దాకయ్య తెలిపారు. రైతులు ఎవరు కూడా దళారులను నమ్మి మోసపోవద్దని చెప్పారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల వద్దనే ధాన్యాన్ని విక్రయించి ప్రభుత్వం అందజేసే మద్దతు ధరలను పొందాలన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం హసన్ మీరాపూర్, తిమ్మాపూర్, పద్మనాభనిపల్లి గ్రామాల్లో ఐకేపీ సీసీలో రైతులతో కలిసి వడ్ల కొనుగోలు కేంద్రాలను ఎంపీఓ నరేందర్ రెడ్డి, ఏపీఎం దాకయ్యలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం వడ్ల కొనుగోలు కేంద్రాలను త్వరగా ప్రారంభించటం జరిగిందన్నారు. రైతులు పండించిన పంటలను ప్రభుత్వం ఏర్పాటు చేసిన కల్లాల వద్ద ఆరబోసుకుని సరైన మ్యాచర్ వచ్చే విధంగా చూసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏ గ్రేడ్ వరి ధాన్యానికి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, సాధారణ రకానికి రెండు వేల నూట ఎనభై మూడు రూపాయలను మద్దతు ధరగా అందిస్తున్నట్లు తెలిపారు. ఈ సంవత్సరం ప్రభుత్వం అందజేసిన ఐరిస్ కెమెరా ద్వారా రైతు ఐరిస్ ను నిర్ధారించి వచ్చిన ఓటీపీ ద్వారా రైతుల ధాన్యాన్ని తూకం వేసి వారి ఖాతాలోనే డబ్బులను జమ చేస్తామన్నారు. ప్రభుత్వం కల్పించిన ఈ సదావకాశాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సీసీ ఆనంద్, సూపరింటెండెంట్ శ్యామల, వివోఏలు బాబు, గౌతమి పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మన తిమ్మాపూర్ గ్రామంలో రబీ సీజన్కు సంబంధించి ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈ ధాన్యం కొనుగోలు కేంద్రం గ్రామైక్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ సీజన్ పూర్తయ్యేంత వరకు సుమారుగా నెల రోజులు కూడా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రానికి రైతులు ధాన్యం తీసుకొస్తారు. రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన తిమ్మాపూర్ గ్రామంలో రైతులందరూ కూడా మన కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చి వారు ప్రభుత్వం నిర్ణయించిన ధరకు వారికి ధాన్యం అమ్ముకోవడానికి వీలుంటుంది. కాబట్టి అందరూ కూడా వచ్చి ఇక్కడ ధాన్యాన్ని అమ్ముకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా గ్రామంలోని గ్రామైక్య సంఘం సభ్యులు, హమాలీలు, రైతులు అందరూ కూడా సమన్వయంతో ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని నిర్వహించి దిగ్విజయం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
మండలంలోని తిమ్మాపూర్, పద్మనాభనపల్లి, హబ్సీపూర్, తాళ్లపల్లి, పెద్దగుండవెల్లి, మీరాపురం, రాజక్కపేట, ఎల్లాపూర్ గ్రామాల్లో ఈరోజు ఐకేపీ తరఫున వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరుగుతుంది. రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. మద్దతు ధర ఏ గ్రేడు రకానికి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, కామన్ గ్రేడ్కు రెండు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయలు చొప్పున ప్రభుత్వం చెల్లింపు చేయడం జరుగుతుంది. కావున రైతులందరూ కూడా మంచి నాణ్యత ప్రమాణాలు పాటించి కల్లాల దగ్గర ఆరబెట్టుకుని సెంటర్కి తీసుకురావాలని కోరుచున్నాను. ముఖ్యంగా ఈ ఈ సీజన్లో ప్రతి రైతు యొక్క ఆధార్ కార్డు అప్డేషన్ చేసుకొని తీసుకొని రావాలి. ఎందుకంటే కళ్ళకు సంబంధించి ఐరిష్ ఐరిష్ ఐడెంటిఫికేషన్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన అన్ని ఇన్స్ట్రుమెంట్స్ కూడా సెంటర్లకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఐరిష్ లేకపోతే ఆన్లైన్లో తీసుకో తీసుకోవడం జరగదు. దయచేసి రైతులందరూ కూడా సహకరించి కనీసం పది సంవత్సరాలకు ఒకసారైనా ఆధార్ కార్డు అప్డేషన్ చేసుకోవాలి. లేకపోతే ఆధార్ కార్డు పనిచేయదు. కాబట్టి ఆధార్ కార్డు ఎవరైనా పది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటే వెంటనే ఆధార్ సెంటర్లకు వెళ్ళి అప్డేషన్ చేసుకోవాలి. అప్పుడే ఐరిష్ తీసుకోవడం జరుగుతుంది. కావున రైతులందరూ కూడా సహకరించి వెంటనే ఐరిష్ అప్డేట్ చేసుకోవాల్సి చేసుకోవాలని కోరుచున్నాను. సెంటర్లు అన్నీ కూడా సమన్వయంతో రైతులు, హమాలీలు, తర్వాత గ్రామస్తులందరూ కూడా సహకరించి ఐకేపీ నిర్వాహకులైన మహిళలకు సహకరించాల్సిందిగా కోరుచున్నాను.
జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని కేసిరెడ్డిపల్లి గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రైతులతో కలిసి ఎంపీడీఓ రఘురామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ రైతులు పండించిన వరి ధాన్యాన్ని నేరుగా కొనుగోలు కేంద్రాల్లో విక్రయించుకోవాలని, దళారులను నమ్మి మోసపోవద్దన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వరి మద్దతు ధర చెల్లిస్తుందని, ధాన్యాన్ని ఆరబెట్టుకుని కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలన్నారు. ఎవరైనా దళారులు రైతులను ఇబ్బందులకు గురిచేసి ధాన్యం తక్కువ ధరకు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
కేశిరెడ్డిపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి పేరు పేరున గవర్నమెంటు రైతులకు ఇబ్బంది కలగొద్దని చెప్పేసి కొనుగోలు కేంద్రాల గ్రామాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు మీ కేశిరెడ్డిపల్లి ఓపెన్ చేయడం జరిగింది కాబట్టి మీ ఉన్న వచ్చిన వాళ్ళందరూ మిగిలిన రైతులందరికీ చెప్పి తొందరగా ఇక్కడికి వడ్లు తీసుకొచ్చి తొందరగా కాంటా చేయించుకొని తొందరగా ఇక్కడ నుండి వెళ్ళిపోయే విధంగా అందరూ కూడా సహకరించి ఈ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళు కూడా ఎప్పటికీ అందుబాటులో ఉండి ఎలాంటి వచ్చిన రైతులు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా వెంటనే వెంటనే చేసేటకు కోరినాయన. పదిహేడు మ్యా మ్యాచర్ ఉంటే ఏ గ్రేడ్ కింద రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ గవర్నమెంట్ ఏ విధంగా రేట్ ఫిక్స్ చేస్తే ఆ విధంగానే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత తొందరగా కూడా డబ్బులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ కొనుగోలు కేంద్రాలలో మీ వడ్లను అమ్మకం చేసుకోగలరు, లాభం పొందగలరు.
అయితే ఇక్కడ కొనుగోలు కేంద్రం పెట్టారు. ఈ తాలు బోలు చూసి ఇక్కడ పోయినాక మళ్ళా మన మిల్లులలో కూడా కట్ అవుతున్నాయి. ఆ చూసుకుంటే ఏందో ఇక్కడనే చూసుకొని వడ్లు మంచిగా పంపించాలి. పంపించి కట్టు కావద్దు, ఏ రైతుకి ఇబ్బంది కావద్దు, కట్టు కావద్దు, బాధపడొద్దు. ఇప్పటి నుండి ఇక్కడ పనిచేసేటోళ్ళు కూడా క్రమశిక్షణగా పని చేయాలి, ప్రజలకు ఇబ్బంది కానియొద్దు. ఈ మేము కోరుకున్నది ఇది.
సిద్దిపేట జిల్లా మిర్దొడ్డి మండలం లింగుపల్లి, లక్ష్మీనగర్, మల్లుపల్లి గ్రామాలలో ఐకేపీ వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎంపీడీఓ గణేష్ రెడ్డి, ఏపీఎం కృష్ణారెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రైతులు దళారులను ఆశ్రయించి మోసపోవద్దని సూచించారు. కొనుగోలు కేంద్రాలలో రైతులకు ఇబ్బందులు కలగకుండా మౌలిక వసతులు ఏర్పాటు చేయటం జరుగుతుందని వెల్లడించారు. రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రానికి తీసుకురావటానికి ముందే వ్యవసాయ పొలాల వద్ద ధాన్యాన్ని ఆరబెట్టి తీసుకురావాలన్నారు. ప్రతి రైతు కొనుగోలు కేంద్రంలో ధాన్యాన్ని విక్రయించి ప్రభుత్వ మద్దతు ధర పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో సీసీలు వైకుంఠం, అక్బర్, బాలరాజు, వివోఏలు మహేష్, కనకయ్య పాల్గొన్నారు.